తెలంగాణ శాసనసభను ప్రోటెం స్పీకర్గా కూర్చున్న జానారెడ్డి గారిని, మంత్రివర్గ సభ్యులను, ప్రమాణ స్వీకారం చేసిన శాసనసభ్యుల బొమ్మలు చూపించుకుంటూ TV9 అనే ఒక సంస్థ అధ్యక్ష, టూరింగ్ థియేటర్లో సినిమా చూసే మొహాలను మల్టీప్లెక్స్లో కూర్చుండబెట్టినట్టు ఉందట అధ్యక్ష. టూరింగ్ టాకీస్లో సినిమాలో తీసుకొచ్చి కూర్చోబెడితే మల్టీప్లెక్స్లో కూర్చుండబెడితే ఎట్లుంటుందో తెలంగాణ శాసనసభ్యుల పరిస్థితి అట్టుందట అధ్యక్ష. అధ్యక్ష ఇంకా ఇది ఉంది అధ్యక్ష, ఫుటేజ్ ఉంది. ఇప్పుడు నాకు ఇలా పొద్దున్న దాకా తెలియలేదు, నిన్న తెలిసి నిన్ననే నాకు అగ్రహో దగ్గర ఉన్నాయటువంటి తెలియలే. నేను నిజమా అబద్ధమా నమ్మలేక ఇలా తెప్పించి చూసాం ఫుటేజ్, డిపార్ట్మెంట్ తెప్పించి మరీ చెప్పించింది. ఇంకా ఇంకా అధ్యక్ష, ఎవడో ఏదో ఎవరికో ఏదో ఇస్తే ఎక్కడో మలిచిపెట్టుకున్నట్టు తెలంగాణ అంటే అధ్యక్ష, జాహిల్కో జాఫ్రాన్ కా క్యా మాలూమ్. అట్లా గౌరవ శాసనసభ్యులకు ఎప్పుడు కొత్త శాసనసభ ఎన్నికైనా శాసనసభ యొక్క సంప్రదాయం ఏంటంటే శాసనసభ రూల్స్ బుక్ ఒకటి ఇస్తారు అధ్యక్ష, కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ప్రతి ఒక్కటి ఇస్తారు అధ్యక్ష, వాళ్ళకి అందుబాటులో ఉండాలి. ఐప్యాడ్ ఒకటి ఇస్తారు అధ్యక్ష. అవి ఇస్తే ఎవరికో ఏదో ఇస్తే ఎక్కడో మలిచిపెట్టుకున్నట్టు ఈ చూసి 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 రాసిన ప్రమాణ స్వీకారం చదవలేని ఈ ముఖాలకు ఐప్యాడ్లు ఇస్తే ఇవి ఆడ మలిచి పెట్టుకుంటారో, ఇదో కామెంట్ అధ్యక్ష. ఇంకా అధ్యక్ష, తెలంగాణ శాసనసభ్యులను పాచికళ్ళు దాగిన మొహాలట అధ్యక్ష. ఇది TV9 అనే సంస్థ మన ప్రమాణ స్వీకారం రోజు ఒక దళిత అమ్మాయి బొడిగ శోభాని చొప్పదండి నియోజకవర్గం నుంచి గెలిచి వచ్చింది అధ్యక్ష. ఫస్ట్ టైం గెలిచి వచ్చింది. ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఆ అమ్మాయి కొద్దిగా తడబడింది. నాకున్నటువంటి నాతో నాకున్నటువంటి ఆప్యాయత నాకు భయం అవుతుంది సార్ అని, క్లీన్ హార్టెడ్ కాబట్టి ఏం లేదమ్మా ధైర్యంగా చదవమని అక్కడ అందరు చెప్పిండ్రు. ఆ అమ్మాయి చదివింది. దాన్ని పొద్దాక చూపిస్తారు అధ్యక్ష టీవీలో. తెలంగాణ శాసనసభను, శాసన సభాపతిని, మంత్రులను ఇంత అహంకారం అధ్యక్ష. ఏం ఏం మాటలు అధ్యక్ష? ఇంకా కొన్ని మాటలని అధ్యక్ష నేను చూడలేను ఇక్కడ చెప్పడం. ఈ సీడీ రెడీగా ఉంది అధ్యక్ష, మీకు అందరు సర్క్యులేట్ చేస్తున్నాను, అందరం ఆల్పాటి కూర్చొని చూద్దాం. ఇది ఒకటి అధ్యక్ష. తెలంగాణ రాష్ట్రం అంటేనే ఒక ఈర్ష, ఒక అసూయ, ఈ రాష్ట్రం ఏర్పడింది అనే దీంతోని ఒక న్యూనతాభావాన్ని కలిగించే ప్రయత్నం ఇక్కడ కొన్ని పత్రికలు చేస్తా ఉన్నాయి అధ్యక్ష. పని కట్టుకొని కొన్ని పేపర్లు, అందులో మరి ముఖ్యంగా ఆంధ్రజ్యోతి అనే పేపర్ అధ్యక్ష ప్రతిరోజు విషయం కక్కుతా ఉంటుంది. క్యాబినెట్ మీటింగులో నేను మంత్రులకు ఆదేశం ఇచ్చిన అధ్యక్ష, లూజ్ టంగ్ చేయకండి, కొత్త ప్రభుత్వం ఏర్పడడం, మనం మాట్లాడే విషయాలు బయట పోయి లూజ్గా చెప్పకండి, అవి నిర్ణయాలు కావు, నిర్ణయాలు చేయాల్సి ఉంటుంది. Don't be loose, don't make loose talk అని చెప్పి మంత్రులకు నేను ఆదేశం ఇచ్చిన అధ్యక్ష. మొహం సాటేసిన మంత్రులట అంటే క్యాబినెట్లో అయిపోయినాయని నీకు పూస కూర్చున్నట్టు చెప్తే చెప్పినట్టు, లేకపోతే మొహం చాటేసినట్ట. ఏం వార్త అధ్యక్ష ఇది? మంత్రులను పట్టుకుని ఇయ్యాలి అధ్యక్ష. ఈరోజు అధ్యక్ష, ఈరోజు వార్త, ఆంధ్రా నుంచి హైదరాబాద్కు ఇసుక రవాణా బంద్. అంటే మనం ఒక భూతం అధ్యక్ష. అంతర్రాష్ట్ర నిబంధనలు అడ్డు, పెరుగుతున్న ధర, రూపాయలు 100 కోట్ల రాబడే లక్ష్యం, చెక్పోస్ట్ వద్ద సిఎస్టీ విధింపు. తెలంగాణ నుంచా ఏపీ నుంచా వేసే పన్ను, ఏపీ నుంచా వేసే పన్ను. ఎవరన్నారు అధ్యక్ష? ఎవరు స్టేట్మెంట్ ఇచ్చారు అధ్యక్ష? ఇక్కడ ముఖ్యమంత్రి చెప్పిండా, కమర్షియల్ ట్యాక్స్ మంత్రి చెప్పిండా, ఇంకెవరన్నా చెప్పిండ్రా? ఏ ధైర్యంతో ఈ పత్రిక ప్రచురిస్తుంది అధ్యక్ష? ఇంకోటి అధ్యక్ష, పాలసీ లేకుండా ప్రభుత్వం ప్రకటించని పాలసీని ప్రకటించినట్టుగా, ప్రజాభిప్రాయం సేకరిస్తున్నట్టుగా, ఇట్లయితే మీరు ఏమంటారు అని మాట్లాడుకుంటూ కూడా చేస్తున్నారు. నేను వాళ్ళని హెచ్చరిస్తా ఉన్న అధ్యక్ష, వీళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. అవసరమైతే ఇది నేను ఒక్కరిని తీసుకునేది కాదు అధ్యక్ష, శాసనసభ గౌరవం ఇది. పాచికళ్ళు తాగిన కోతల అధ్యక్ష, పాచికళ్ళు తాగిన మొహాల తెలంగాణ శాసనసభలే TV9 channel ఏ పద్ధతిలో చూపెడతారు అధ్యక్ష? అవి పెద్దలు జానారెడ్డి గారు తమ ప్రొడక్ట్ స్పీకర్ కూర్చున్నారు, ఆ విజువల్ చూపెడుతున్నారు. నేను పొద్దున చూస్తే, ఆ సీడీ చూస్తే ఈ విధమైన పద్ధతిలో తమిళనాడులో జయలలిత గారు ఏదైతే మొత్తం కేబుల్ టీవీ వ్యవస్థ టేక్ ఓవర్ చేసినారో, అవసరమైతే అటువంటి చట్టాలు కూడా తీసుకుంటాం అధ్యక్ష. వీళ్ళ మీద చర్యలు కూడా చేపడతామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా.